Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. అసలు కాకి వంశం ఎట్లా పుట్టిందో మీకు తెలుసా? దాని గురించి ఒక కథ ఉంది. అది నిజమో కాదో మనకు తెలియదు, కానీ చాలా ఏళ్ల క్రితం నుంచి చాలా మంది ఈ కథ చెప్తారు. ఆ కథ ఏంటంటే, అనగనగా ఒక ఊళ్ళో ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళట. అందులో ఒకడు అబ్బాయి, రెండవది అమ్మాయి. ఈ పిల్లలకు పసితనంలో కూడా బొత్తిగా భయభక్తులు లేకపోవడం వల్ల నానా అల్లరి చేసి ఇల్లంతా ఒక కొలికి తెస్తూ ఊరువాడ ఏకం చేస్తూ విచ్చలవిడిగా సంచరించే వాళ్ళట. ఏ జంతువు కనిపించినా దాన్ని చంపుకు తినటమే, కనపడ్డ పిల్లలందరినీ కొట్టడమే, అందరి ఇళ్ల మీద రాళ్లు వేయటమే, అందిన వస్తువునల్లా ధ్వంసం చేయటమే, ఈ విధంగా ఉండేదట వాళ్ళ ప్రవర్తన. బళ్ళో పడేస్తే వీళ్ళకేమైనా బుద్ధి వస్తుందేమోనని పెద్దవాళ్లు వీళ్ళని బడికి పంపారు. బడి పంతులు కూడా వీళ్లతో వేగలేక ఇంటికి పోయి వీళ్ళ మీద కసి పెళ్ళాం మీద తీర్చుకునేవాడట. ఇంకేముంది, ఊళ్ళో ఈ పిల్లలంటే అసహ్యపడని పిల్లలు గాని పెద్దలు గాని లేరు. వాళ్ళని అదుపాజ్ఞంలో ఉంచగల వాళ్ళు ఎవరూ లేకపోయేవారు. ఈ పిల్లలకి చావన్నా రాదేం అని అందరూ తిట్టుకునేవారు. వీళ్ళు చస్తే దేవుడికి కొబ్బరికాయలు కొడతామని, అభిషేకాలు చేయిస్తామని, పండగలు చేసుకుంటామని అందరూ అనుకునేవాళ్ళు. ఇట్లా ఉండగా ఒకరోజు ఏం జరిగిందంటే, ఊళ్ళో వాళ్ళంతా ఊరి బయట ఉన్న కాళికాదేవి గుడికి వెళ్లి నైవేద్యాలు పెట్టి కాళికాదేవిని ప్రార్థించారు, ఈ పిల్లల బాధ తప్పించమని. ఈ సంగతి ముందుగానే తెలిసి పిల్లలిద్దరూ దేవాలయంలో కాళికాదేవి విగ్రహం చాటును దాక్కున్నారు. వచ్చిన వాళ్ళు దేవికి నైవేద్యాలు పెట్టి మొక్కుకునే సమయంలో ఆ పిల్ల ఏం చేసిందంటే, మీ కోరిక నేను నెరవేరుస్తాను, ఆ పిల్లని నాకు వదిలిపెట్టండి, మీరు మాత్రం వాళ్ళ మీద చెయ్యి చేసుకోకండి, వాళ్ళ సంగతి నేను చూస్తాను అని విగ్రహం వెనక నుండి చెప్పింది. కాళికాదేవే పలికిందని అందరూ సంతోషించారు. ఎవరి దారిన వాళ్ళు ఇళ్లకు వెళ్లారు. అందరూ వెళ్లిపోయిన దాకా ఉండి ఈ పిల్లలు కూడా వెళ్లబోతుండగా కాళికాదేవి చెరొకరిని చెరొకరెక్క పట్టుకుని నిలవేసి, ఒట్టి గడుగ్గాయలైపోయినారు, మీ అల్లరి మానుతారా మానరా అని అడిగిందట. ఆ రాక్షస పిల్లలకి కాళికాదేవి ఒక లెక్క జమ, నీ మొహం చూడు దిష్టి పెడతల్లే ఉందో, నువ్వా మాకు చెప్పేదానివి, ఎప్పుడైనా నీళ్లు పోసుకున్న పాపాన పోయినావా, నీ నోరు చూడు ఎంత పాడు కంపు కొడుతుందో, అడ్డమైన పచ్చి మాంసం తింటే ఏమవుతుంది అన్నాడు అబ్బాయి. పోవే తాగుబోతా, నీ మెళ్ళో పురులుదండలు చూడు, మాకేమో చెప్పవచ్చావు గాని అన్నది అమ్మాయి. వీళ్ళ అఘాయిత్యం చూసి కాళికాదేవి నిర్ఘాంతపోయింది. ఇటువంటి పిల్లలు మనుషులుగా ఉండదగరని నిశ్చయించుకుని ఇంత బొగ్గు గంధం తీసి వాళ్ళిద్దరికీ ఒంటి నిండా ఆపాద మస్తకం పట్టించింది. చెరొక చేత్తోటి చెరొకరిని ఎగరవేసిందట. తక్షణం వాళ్ళిద్దరూ కాకులైపోయినారట. ఆనాటి నుండి వాళ్ళ వంశం వాళ్ళు చెట్లు పుట్టలు పట్టుకుని తిరుగుతున్నారట. ఈ కథ నిజమే అయి ఉండవచ్చు. అందుకనే మనం చెప్పిన మాట వినని వాణ్ణి కాకి వెధవ అంటాం, చదువు సంధ్య లేకుండా తిరిగేవాణ్ణి కాకి తిరిగినట్టు తిరుగుతున్నాం అంటాం. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే తెలుగు కథ వింటారా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.